ఇద్దరిని మిత్రులుగా చేయాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే విడగొడతారు, శత్రువులుగా చేస్తారు. రెండు దేశాలుగా ముక్కలు ముక్కలుగా చేసుకున్నాంగా చాలా ఉన్నాయి. సో ఈ విధంగా జరుగుతూ ఉండకుండా ఉండటానికి దేవుడు మనకు ఆల్రెడీ చేసి చూపించాడు ఇవన్నీ. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు కూడా కొంతమంది చాలా తప్పు చేసిన వ్యక్తుల్ని తీసుకొచ్చేవాళ్ళు. ఇదిగో వీళ్ళు తప్పు చేశారు, ఇదిగో వీళ్ళు ఇట్లా ఉన్నారు అని చెప్పి వాళ్ళ మీద సాడీలు చెప్తే అప్పుడు యేసయ్య అన్నాడు, అయ్యా మీరు తప్పు చేయకుండా ఉన్నారా అని అడిగాడు. అంతేనా? మనం అంతే కదా, మనలో తప్పు ఉన్నా కానీ మనం అవి చూసుకో, ఎదుటి వాళ్ళని ఫస్ట్ చూపిస్తాం ఏలు. ఫస్ట్ దేవుడు ఏమంటున్నాడు, మనది మనం చూసుకున్నాక ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి. అందుకే వాక్యం చెప్తుంది, నీ కంటిలోని దూలము ఎంచుకోకుండా ఎదుటివారి కంటిలోని నలుసు చూడనేలా. అంటే నువ్వు చేసిన పాపాన్ని ఫస్ట్ నువ్వు చూడకుండా ఎదుటివారి దాంట్లోని పాపాలు తప్పులు నువ్వు ఎతకూడదు. సో.